Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఆడవారిగా పుట్టినందుకైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి నేనైతే. ఎందుకు ఈ మాట అన్నాను అంటే, ఆడవాళ్ళకి ఎన్ని బంధాలు, ఎన్ని బాధ్యతలండి. పుట్టినింట్లో ఒక ఎత్తు, మెట్టినింట్లో ఒక ఎత్తు. పుట్టినింట్లో మనకి బంధాలు ఓకే, బాధ్యతలు అంటే తక్కువగానే ఉంటాయి. కానీ మెట్టినింట్లోకి వచ్చాక బంధాలు ఎక్కువైపోతాయి, బాధ్యతలు ఎక్కువైపోతాయి. పుట్టింట్లో చెంచా కూడా తీసి పక్కన పెట్టని మనము మెట్టినింట్లోకి వచ్చిన తర్వాత ప్రతి పని ఇది మనదే, ఇది మనం చెయ్యాలి, ఇలా ఇందులో ఇది అని అన్నీ తెలిసిపోతాయి, అన్ని పనులు చేసేస్తాము. నా విషయంలో కూడా మా అమ్మ చాలా భయపడిందంట. లైక్ ఎలా అంటే, నేను ఉంది హాస్టల్లోనే, ఏ పనులు తెలీదు, ఎలా ఉండిద్దో ఏంటో అనుకునేదంట మా అమ్మ. కానీ ఇప్పుడు నేను చేస్తున్న పనులను చూసి మా అమ్మ అయితే మస్తు గర్వంగా ఫీల్ అవుతుంది. ఆఖరికి నా పిల్లలకి స్నానాలు చేయించడంతో సహా అనమాట. అందుకే ఆడవాళ్ళు మనందరికీ జోహార్లు, అందరూ ఊరికే అనలేదు. నిజంగా చాలా చాలా గ్రేట్ అండి. మనదంతా ఒక ఎత్తు అయితే మన అమ్మలు అంటే వాళ్ళంతా ఉమ్మడి కుటుంబాల్లో చేసొచ్చారు. ఇప్పుడన్నా సపరేట్ ఫ్యామిలీస్ అయిపోయాయి. చిన్న చిన్న కుటుంబాలకి మనం చేసుకుంటున్నాం చిన్న చిన్న పనులే. కానీ ఒకప్పుడు వాళ్ళు ఉన్న జనం వేరు, ఆ పనులే వేరనమాట. నిజంగా గ్రేట్ అండి ఆడవాళ్ళు మాత్రం. నాకైతే మస్తు గర్వంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ మాటకు మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వ్లాగు, నా పనులు చూస్తూ ఉంటే నాకు అట్లా అనిపించింది అనమాట. ఇవాళ ఈ విషయం మీతో ఎందుకు షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అబ్బా, ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారండి నిన్నటి వీడియోకి. Anu come back, Anu is back, అక్క నిజంగా అక్క మీ పనులను చూసి మేము మోటివేట్ అవుతున్నాము, మేము చేస్తున్నాము, మేము చెయ్యాలి. అబ్బబ్బా, కామెంట్స్ చూస్తే అయితే మనసుకి ప్రశాంతంగా అనిపించింది. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇంకా నాకు మంచి బాధ్యతను అప్పచెప్పారనమాట. నన్ను చూసి ఫాలో అవుతున్నారంటే ఇంకా నేను మీకు ఇంకా మంచిగా చూపించాలి కదా, నేను చేసే పనులు కానివ్వండి అన్నీ కూడా ఇంకా మంచిగా, అంటే నాకు కొంచెం బాధ్యత పెరిగినట్టుగా అనిపించింది అనమాట. అందుకే మీకు ఆల్రెడీ చెప్పాను కదా బోర్డు మీద ఎలా రాస్తున్నాను అని చెప్పేసి. సో రాసేది కూడా ఇవాళ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆడవాళ్ళు ఈ పనులన్నీ హడావిడిగా చేసుకోకుండా ప్లానింగ్గా చేసుకున్నారనుకోండి, కొంచెం స్ట్రెస్ అనేది తగ్గుతుంది అండ్ ఎక్కువగా మనకి ఖాళీ టైం అయితే దొరుకుతుందన్నమాట. సో ఆ టైంని ఇంకొక విధంగా యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఈరోజు ఏం పనులు చేస్తున్నాను ఏంటనేది బోర్డు మీద అయితే చూపించేశాను. కనపడిందా అనుకుంటున్నాను, కనపడకపోతే మాత్రం క్లియర్గా చూడండి. అలా పాజ్ చేశాను వీడియోనైతే, అంటే ఏం రాసుకున్నాను అనేది చూసేయండి. నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను, చెప్పాను, మీతో మాట్లాడాను, కానీ వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. నా ఇంట్రెస్ట్ ఏంటంటే ఎక్కువ పనులు చూపించాలి, తక్కువగా మాట్లాడాలి. సో అందుకే బ్యాక్గ్రౌండ్లో నేను మాటలు చెప్పేలాగైతే మీకు పని గురించి ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా ఉంటుంది, నేను ఎక్కువ పనులు కూడా చేసి మీకు చూపించినట్టుగా ఉంటుంది అనమాట. సో ఒకరోజు ముందుగానే నేనైతే ఇలా పనులన్నీ రాసి పెట్టుకున్నాను. అండ్ ఈ కార్డ్ సెట్ వచ్చేసి మన పేజ్లోదేనండి, చాలా చాలా బాగుంది. 749 free shipping. ఇదనుకోండి చాలా కంఫర్ట్గా ఉంది, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట.
అండ్ హిప్ అంటే నైట్ డ్రెస్లకి ఎలా ఉంటే హిప్ వరకే వస్తుంది కదా లెంత్, ఇదైతే కొంచెం లెంత్ ఎక్కువగా వస్తుంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే అను నాగి కలెక్షన్లో అయితే తీసేసుకోండి. కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా నైట్ అయితే అవన్నీ రాసేసుకొని నైట్ లైవ్ తర్వాత వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత అవన్నీ బోర్డు మీద రాసుకొని ఇంకా పడుకున్నానండి. పడుకొని పొద్దున్నే లేచి మళ్ళీ కొంచెం జుట్టు అది దూకొని బ్రష్ చేసి కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఈలోపు ప్రిన్స్ అమ్మకి బ్రష్ చేయించడము, ఆవిడ స్నానానికి పంపడం కూడా అయింది, ఆవిడకి హీటర్ పెట్టడము, ఇలాంటి కొన్ని కనపడని పనులు కూడా చాలా చేస్తున్నాను, కనపడేవే కాదు. ఇంకా వచ్చేసి బియ్యం అయితే కడిగి కుక్కర్లో పెట్టేశాను. ఈరోజు టిఫిన్ ఇంట్లోనే చేస్తున్నాను, పులిహోర చేస్తున్నాను. ప్రిన్స్ అమ్మకు కూడా పులిహోర అంటే చాలా ఇష్టము, సో తను అడిగిందనమాట. సో అందుకని ఇంకా రైస్ అయితే అందులో కడిగి పెట్టేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్కి ప్లస్ ఇప్పుడు పులిహోరకి రెండింటికి కలిపి బియ్యం అయితే పోసి కడిగి కుక్కర్లో అయితే పెట్టేశాను. లక్కీ గాడికి పాలైతే పొయ్యి మీద పెట్టేశాను. తర్వాత కౌంటర్ టాప్, స్టవ్ అదంతా ఇంకా వన్ బై వన్ నీట్గా అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా సగంలో చెప్పి ఆపేశాను కదండి, ఆడవాళ్ళు గ్రేటు అని ఎందుకు అనిపించిందంటే నిన్న నేను పనులు అంటే నిన్న కాదు ఈరోజే, నిన్న చేసిన పనులు ఇప్పుడు కంటిన్యూషన్గా చేస్తున్న పనులు ఈ వ్లాగ్ చూస్తుంటే వాయిస్ చెప్తా ఉంటే నాకు గుర్తొచ్చింది ఏంటంటే, నేను ఎన్ని పనులు చేశానా, వంట కోసం నేను ఎంత కంగారు కంగారు పడి ఎంత ఆరాటంగా చేశానో, వంట చేసినంత టైం కూడా పట్టలేదండి తిని పక్కన పెట్టడానికి. అసలు అదే కొంచెం దానికి ఎంత ఆలోచిస్తామో. లంచ్ అయిపోయిందా, లంచ్ అయిపోగానే వెంటనే సారీ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా, బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే లంచ్, లంచ్ అయిపోయిన వెంటనే ఇంకా నేను చేసే బిజినెస్ గురించి, అది అయిపోగానే పిల్లలు వచ్చే టైము స్నాక్స్ ఏదైనా చేయాలి, అది అయిపోగానే డిన్నర్, ఇలా one by one one by one food cooking గురించి ఎంత ఆలోచించాల్సి వస్తుందో, ఎంత చేయాల్సి వస్తుందో. నిజంగా ఇంటి పని గురించి ఇంట్లోనే ఉంటున్నారుగా, ఇంట్లో పనులేగా మీరు చేసేవని తేలిగ్గా తీసేస్తారు, కానీ ఇంట్లో పనులకు కూడా ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతామో తెలుసా. ఇడిచిన బట్టలున్నా, కడగని అంట్లున్నా, వంటకి ఏం చేయాలో తెలియకపోయినా కూడా తెలియని స్ట్రెస్ అనేది ఉంటుందన్నమాట. ఇలా నిజంగా అనిపించిద్దా మీకు లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా నేనైతే చెప్పాను కదండి, నిన్న తీసిన బెడ్షీట్స్ మొత్తం ఉతకడానికి అయితే పొద్దున్నే పంపులు వస్తాయి మాకు, వాషింగ్ మిషన్లో వేసి అక్కడ ఈ వాష్ అవ్వడానికి ఒక 1 అవర్ అలా టైం పడుతుంది. అందుకని ఇంకా అవి వాష్ చేయడానికి వేసేసి ఇదిగోని ప్రిన్స్ అమ్మని అయితే రెడీ చేస్తున్నాను స్కూల్కి. పొద్దున్నే పాటలు పెట్టానండి, బ్లూటూత్ స్పీకర్ ఒకటి ఉంటే దాంట్లో పాటలు పెట్టేశాను. ఇంకా లక్కోడికి ఊపు వస్తూ ఉంది. మదరే అంటే తల్లే మొదటి గురువు అని ఊరికే అనలేదు, ప్రతి విషయంలో మనమేనండి. తిండి తినిపించి, తిండి టేస్ట్ చేపించి, చదువు చెప్పి, అండ్ డాన్స్ కానివ్వండి, ఏదైనా మనమే, మన తర్వాత ఎవరైనా నేర్పేది. నాకు లక్కోడికి అలా డ్యాన్స్ స్టెప్పులు చెప్పే ప్రతిసారి అనిపించింది, నేనే వీడికి ఫస్ట్ డ్యాన్స్ కొరియోగ్రఫీ చేసింది, అదే ట్రైనింగ్ ఇచ్చింది, నేర్పించింది నేనే అని గర్వంగా అనిపించింది అనమాట. వాడు ఒక్కడి విషయంలోనే కాదు, ప్రిన్స్ అమ్మ విషయంలో కూడా. సో ప్రతి దాంట్లోనూ తల్లే మొదటి గురువు అండి.
ఇంకా
ప్రిన్స్ అమ్మకైతే చక్కగా నూనె పెట్టేసి 2 జల్లు అయితే వేసేసాను. నిన్న చెప్పాను కదండి యూనిఫామ్ వేయలేకపోయాను అని, చూసారా ఇవాళ మళ్ళీ మార్చేసుకున్నాను. డే బై డే మంచి ఇంప్రూవ్మెంట్ అయితే తీసుకొస్తాను వ్లాగ్స్లో అయితే. ఖచ్చితంగా వ్లాగ్స్ అయితే ఫాలో అయిపోండి. అండ్ ఎలా అనిపిస్తుంది ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ రెగ్యులర్గా మీరు ఫాలో అవుతున్నారు కాబట్టి ఇంకా కొంచెం బెటర్గానే చేస్తాను, బెటర్గానే ఇంప్రూవ్మెంట్స్ అయితే తీసుకొస్తూ ఉంటాను. అండ్ అన్నీ కంగారు కంగారుగా చేసుకుంటే ఏంటంటే పనులు కంప్లీట్ అవ్వవు, మైండ్లో స్ట్రెస్ ఉండిపోయిద్ది అండ్ మనకి అలసటగా ఉండిపోయిద్ది, ఎక్కువగా స్ట్రెయిన్ అయిపోతాం అనమాట. అదే ప్రాపర్గా పలానా తర్వాత పలానా చెయ్యాలి అని ఏమన్నా పెట్టుకున్నాం అనుకోండి, ఈ టైం నుంచి ఈ టైంలోపు అయిపోవాలి అని ఖచ్చితంగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా ఖాళీ టైం దొరికిద్ది. ప్లస్ పిల్లలతో టైం స్పెండ్ చేసుకోగలము, స్ట్రెస్ ఉండదు. ఇట్లాంటి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. నేనైతే ఈరోజు పొద్దున 7 గంటల నుంచి మొదలు పెడితే మధ్యాహ్నం 1 గంట వరకు నా పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి అనుకున్నాను. అసలు నేను ఈరోజు చేయాలనుకున్న పనులు కూడా చెప్తున్నాను మీకు ఇక్కడ. దుప్పట్లు వేయాలనుకున్నాను, వేసేసాను. ప్రిన్స్ అమ్మని రెడీ చేసి ఆవిడకి తినిపించేసి స్కూల్కి పంపించాలనుకున్నాను. తర్వాత ఒక కిచెన్లో ఒక ర్యాక్, ఒక షెల్ఫ్ అంతా సర్దాలనుకున్నాను. ఇంకా చిన్న చిన్న పనులు మధ్య మధ్యలో ఇంకా మీకు చెప్పని కూడా చాలా చేస్తూ ఉంటాను, బట్ చెప్తున్నాను. టిఫిన్ పులిహోర చేయాలనుకున్నాను. అండ్ లంచ్లోకి కర్రీ మటన్ కర్రీ చేయాలనుకున్నాను, అది కూడా స్పైసీగా. ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట, అక్క 13 డేస్ సమ్ ఎన్నో డేస్ నుంచి జలుబు ఉంది, తగ్గట్లేదు, స్పైసీగా ఏదైనా చేయండి అక్క అని పెట్టారనమాట. నాటుకోడి దొరికితే షార్వా పెట్టేసుకుని అదన్నా తినండి, లేకపోతే ఇలా మటన్ అన్న గ్రేవీ గ్రేవీ కింద చేసుకొని తినండి. పిల్లలు కూడా కొంచెం జలుబుల్లా ఉన్నాయి, అందుకే స్పైసీగా మటన్ చేద్దామని అయితే అనుకున్నాను. సో అవండి నేను రాసుకున్నవి బోర్డు మీదవి. సో ఆ పాయింట్స్ ఏవైతే రాసుకున్నానో, దేని తర్వాత ఏ పని అయితే చేయాలనుకున్నానో అవి 1 by 1 1 by 1 చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా మనం రాసుకున్న 4 పనులు అయితే మధ్యలో చేసేవి ఇంకా 40 పనులు ఉంటాయి. అంటే ఇప్పుడు షెల్ఫ్ మీద అదే సారీ బోర్డు మీద నేను రాసుకుంది ఒక 6 పాయింట్లు 6 పనులు మాత్రమే. కానీ మధ్యలో నేను కౌంటర్ టాప్ క్లీన్ చేశాను, బియ్యం కడిగాను, ఇవన్నీ ఉంటాయి కదా. సో చాలా ఉంటుంది. మీకు కొంచెం కొంచెంగా నేను కొన్ని కొన్నిగా చూపిస్తున్నాను, కొన్ని కొన్ని చూపించట్లేదు. అందరికీ ఇలాగే ఉండాలి అని లేదు. ఆ పనులన్నీ కలుపుకొనే నేను ఈ మధ్య పొద్దున 7 నుంచి వెళ్ళి మధ్యాహ్నం 1 గంట వరకు అని పెట్టుకున్నాను అనమాట. ఏంటి చేసిన 6 పనులకి ఇన్ని గంటలా అనుకుంటారు కొంతమంది, అర్థం కాదు, అందుకని ఈ మాట చెప్పాను అనమాట. అంతే. ఇంకా రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను కదండి, అయిపోయిందనమాట. కొంచెం ఎక్కువ బియ్యం కదా, పొయ్యి మీద పెట్టేసి వండితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అన్న ఉద్దేశంతో మళ్ళీ స్కూల్కి కూడా లేట్ అయిపోయిద్ది తనకి. ఇదైతే మనం మధ్య మధ్యలో వచ్చి చూసే ఇది ఉండదు కదా, అందుకని కుక్కర్లో పెట్టాను. మోస్ట్లీ కుక్కర్ అయితే యూజ్ చేయమాకండి ఎవరు కూడా, నేను కూడా యూజ్ చేయను. నిదానంగా ఇప్పుడిప్పుడే ఛాలెంజెస్ అయితే యాక్సెప్ట్ చేసుకుంటూ వస్తున్నాను, ఇంప్రూవ్మెంట్స్ చేసుకుంటూ వస్తున్నాను పనుల్లో. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా హెల్తీగానే వెళ్ళిపోతూ ఉంటాయి నా వ్లాగ్స్, మీరైతే ఫాలో అయిపోండి. ఇంకా రైస్ అయితే అయిపోయింది కదా, ఒక బౌల్లోకి అయితే చల్లారి పెట్టేసి ఉప్పు పసుపు అయితే కలిపి పెట్టేసుకున్నాను. అన్నం కాస్త చల్లారిన తర్వాత నిమ్మకాయ కూడా పిండేసాను అనమాట. తర్వాత తాలింపు అయితే పెట్టేస్తున్నాను. చాలా సింపుల్ రెసిపీ గురించి కూడా చెప్పేసాను నేను మీకు.
ఇంకా ప్రిన్స్ అమ్మ కొంచెం కంగారు పెట్టేసిద్ది. ఫస్ట్ మాది స్కూలు ఇల్లు వెనకమాలే అనమాట. ఫస్ట్ బెల్ మోగేది, సెకండ్ బెల్ మోగేది క్లియర్గా వినపడతా ఉంటాయి. సో ఇంకా అక్కడ బెల్ మోగడమే ఆలస్యం, మా ప్రిన్స్ అమ్మ కంగారు కంగారు పెట్టేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అలా ఆమె హడావిడి చేస్తూ ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను వంట కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాను. మధ్యలో లక్కోని ఎత్తుకోవాలి, వాడిని ముద్దులాడాలి, మళ్ళీ వాడికి పాలు పట్టాలి, వాడు అడిగేవి ఇవ్వాలి. అంటే వాడి దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయాలని వాడు చూస్తూ ఉంటాడండి. అవన్నీ ఇంకా నేను తీయట్లేదు. రా మమ్మీ, రా మమ్మీ, కూర్చో మమ్మీ, ఎత్తో మమ్మీ అని ఇలా బో సతాయిస్తూ ఉంటాడు వాడు లేచి పొద్దు పొద్దున్నే. ఇంకా అలాంటివన్నీ ఉంటాయి. వాడితోనే ఒక అరగంట టైం దాకా మధ్యలో సరిపోతూ ఉంటుంది నాకు. ఇంకా కొంచెం నిద్రమత్తు వదిలిందన్నప్పుడు అప్పుడు కొంచెం మామూలుగా నార్మల్ అయిపోతాడనమాట. నిద్రలో నుంచి వచ్చిన కాసేపు దాకా ఏడుస్తూనే సతాయిస్తూనే ఉంటాడనమాట. అది ఇంకా లక్కీ కొంచెం నిన్న మంచిగా ట్యూషన్కి వెళ్ళింది, కాసేపు కూర్చుంది. నేను స్కూల్కి వెళ్ళింది, కాసేపు కూర్చుంది, మంచిగా అనిపించింది. ఇంక ఈరోజు కూడా అలా నిదానంగా అలవాటు చేద్దాం, ఈరోజు కూడా పంపిద్దాము, రెడీ చేసి అయితే ఉంచుదాం, వెళ్తానంటే పంపిద్దాం, లేకపోతే ఉంచుదాం అన్నట్టుగా అయితే అనుకున్నాను అనమాట.
ఇంకో
ఇంకో మెయిన్ విషయం అండో, నువ్వు పెద్ద అందరు ఆడవాళ్ళు చేసేవి చేస్తున్నావు, నువ్వేమైనా పెద్ద గ్రేటా, నువ్వేమైనా పెద్ద ఇదా ఏంటి, ఇంట్లో పనులే కాదని సింపుల్గా తీసేస్తారు, సింపుల్గా కామెంట్ పెట్టడానికి వస్తారు కొంతమంది. నేను చెప్తున్నాను, నేనే చేస్తున్నాను, నా పనులే చూడండి, నేనే ఎక్కువ కష్టపడిపోతున్నానని నేను చెప్పట్లేదమ్మా. నేను చేసే పనులను చూసి ఇంకొకరికి చేయాలనిపించిద్ది, లేకపోతే ఏదైనా మర్చిపోయినా చేసుకోవాలనిపించిద్ది, లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, ఏ పని తర్వాత ఏ పనులు ఉంటాయి, అసలు ఏముంటాయి, పిల్లలు వస్తే ఎలాంటి బాధ్యతలు ఉంటాయి, ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమందికి లైఫ్ అంటే ఇప్పుడు నాకులాగా ఉన్నారు హాస్టల్లో అనుకోండి, వాళ్ళకి ఏం తెలీదు, పొద్దున్నే ఇంట్లో ఎలా ఉంటుంది హడావిడిగా. ఇప్పుడు మా కల్చర్ వేరు, ఆంధ్ర కల్చర్ వేరు. అంటే పొద్దున్నే ఇక్కడ టిఫిన్లు ఖచ్చితంగా చేస్తారు, కానీ మా సైడ్ మాత్రం టిఫిన్లు బొఫిన్లు ఏమి ఉండవండి, అన్నమే తింటాం. ఇంకోటి మాది పల్లెటూరు అని చెప్పినా కూడా కొంతమంది దాన్ని కూడా నెగిటివ్గా తీసుకొచ్చారు. ఈ రోజుల్లో ఎవరమ్మ బిర్యానీలు తెలియకుండా ఉంది, ఎంత పల్లెటూరు అయితే మాత్రం టిఫిన్లు చేయరా, ఇట్లాంటివి చాలా వచ్చాయి, చాలా చూసి వచ్చాను, నేను మళ్ళీ చెప్తున్నాను. సో అందరి లైఫ్ స్టైల్ ఒకలా ఉండదు, ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది. నా లైఫ్ స్టైల్ నేను చూపిస్తున్నాను నా వ్లాగ్స్లో. మీకేమైనా చేంజెస్ ఉన్నా చేసుకుంటారు, లేకపోతే ఇలాంటిది ఒకటి ఉంటుందని తెలుసుకుంటారు, అంతేనండి. నేను మిమ్మల్ని ఎవరిని ఫోర్స్ చేయట్లేదు చూడమని, నచ్చిన వాళ్ళే చూడండి, అర్థం చేసుకోండి, ఓకేనా. నేనేం గొప్ప కాదు, కానీ నా పనులు నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది షేర్ చేస్తున్నాను అంతే. ఇంకా చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో పనులు, ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవడము, ఈ రెండు కాకుండా మెయిన్ బయటికి వెళ్ళి వర్క్ చేయడం కూడా చేస్తూ ఉంటారు. అందుకే చెప్పానండి, ఆడవాళ్ళు మనందరికీ జోహార్లు అని చెప్పేసి. ఇంకా ఇలా చాలామంది చాలా కష్టపడే వాళ్ళు ఉంటారు, నాదే పెద్ద కష్టం అనట్లేదు, ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు నా వరకు ఇదైతే నాకు చాలా గొప్ప అన్నమాట. సో అది ఒక్కొక్కరిది ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, దాన్ని బట్టి చెప్తూ ఉన్నాను. ఇంకా టిఫిన్లు అయితే పిల్లలిద్దరికీ తినిపించేశాను, తర్వాత మ్యాగీ కూడా పెట్టాను వేడివేడిగా, ఆయన కూడా తినేశారు. పిల్లలిద్దరిని అయితే స్కూల్లో దింపడానికి వెళ్ళారనమాట.
ప్రిన్స్ అమ్మ ఒక్కతి ఇంట్లో నుంచి వెళ్ళి స్కూల్కి వెళ్ళింది అని అంటే నాకు బోల్డ్ అంత ఫ్రీ టైం దొరికిద్దండి. ఇంకా తను వెళ్ళాక వేడి వేడిగా టీ అయితే పెట్టుకున్నాను. అందరూ టీ మసాలా గురించి అడుగుతున్నారు, వాడట్లేదు అక్క అని. నిజంగా వాడట్లేదండి, అది చేసుకునే టైం కూడా లేకుండా పోయింది. ఇంక ఈరోజు అయితే అది కూడా టీ మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. 4 లవంగాలు, కొన్ని విలాచీలు అండ్ కొన్ని మిరియాలు వేసేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. తక్కువ తక్కువే ఉన్నాయి, లేవు ఎక్కువ కూడా, అందుకే ఉన్న వాటి వరకు మిక్సీ అయితే పట్టేసి ఇదిగోండి ఒక గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా చిటికెడు ఆ పొడి వేసుకున్నామంటే ఎంత రిఫ్రెష్మెంట్గా ఉంటుందంటే, ఆ చాయ్ తాగామంటే చాలా చాలా రిఫ్రెష్మెంట్గా ఉంటుందన్నమాట. సో టీ మసాలా కూడా చూపించేసాను ఈరోజు వ్లాగ్లో అయితే, హ్యాపీగా ఉంది. ఇది మీకు చెప్పలేదు కానీ చూపించాను చూసారా. సో ఇలా కొన్ని కొన్ని పనులు అనుకున్నవి కాదు, అనుకున్న వాటికంటే 4 పనులు ఎక్కువగానే చేస్తాము, అదే మనం ఆడవాళ్ళం గ్రేట్. ఇంకా టీ అయితే పెట్టేశానండి. నేను ఇంకా టిఫిన్ చేయలేదు, టిఫిన్ చేయాలి. టీ మరిగేలోపు గబగబా టిఫిన్ చేసేస్తే అయిపోతుంది. టైం అయితే అలా పరిగెడుతూ ఉంది, నేను ఆ టైం వెనకాల పరిగెడుతూ ఉన్నాను. అన్న పని అన్న టైంలో కంప్లీట్ అయిపోవాలని చెప్పేసి గబా గబా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి ఉప్మా, సారీ <laughs> పులిహోర అయితే పెట్టుకున్నాను ప్లేట్లో, కూర్చొని ప్రశాంతంగానే తింటూ ఉన్నాను. ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతున్నారు. చప్పగుంది బావ, చెప్పలేదేంటి అని అంటే బాగుంది కానీ కొంచెం చప్పగుంది. మళ్ళీ ఇప్పుడు నేను చెప్పి నువ్వు లేసి ఉప్పు తీసుకొచ్చి ఏం కాదు కొంచెం అటు ఇటు అవుతాయి అడ్జస్ట్ చేసుకోవాలని చెప్పేసి మా వారు అన్నారనమాట. నాకు చప్పగున్నా తింటా, ఉప్పు ఎక్కువైతేనే తినలేను, చప్పగున్నా తింటా, కరెక్ట్గా ఉన్న తింటానన్నమాట. అందుకే నేను కూడా అలా కూర్చొని ఇంకా తినేసాను. టీ కూడా మరిగిపోయింది. ఇంకా కొన్ని మంచినీళ్ళు తాగి మా ఇద్దరికి చాయ్ అయితే గ్లాసులో పోసుకొని ప్రశాంతంగా చాయ్ తాగిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా తర్వాత ఇల్లు ఊడ్చాను, పక్క బట్టలు ఎత్తాను, చాలా పనులు చేశాను. బెడ్షీట్లేనండి మెయిన్, అవి వాషింగ్ మిషన్లో వేసాం కదా, దుప్పట్లది ఆన్ చేసామంటే హాట్ వాటర్తోనే వాష్ అయిపోతుంది. మా దాంట్లో 20 డిగ్రీస్ పెట్టాను అనమాట. సో అవి వాష్ అవ్వడానికి నాకు టైం 2 అవర్స్ ఏమో తీసుకుంది, 2 అవర్స్ 14 మినిట్స్ ఏమో తీసుకుంది అనమాట. సో అంత టైం పట్టిద్ది. అవి అలా వాష్ అవుతూ ఉన్నాయి. ఈలోపు నేను ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. పొద్దున్నే వేసేసాను కదా, అవి అయ్యేలోపు, అవి వాటర్ తీసుకునేలోపు ఇంకా పంపులు కూడా వస్తాయి. పంపులు అయ్యి అంటే ట్యాంకులో నీళ్ళు ఎంత ఖాళీ అవుతే అన్ని నీళ్ళు ఇందులో పట్టుకోవడానికి ఉండదు కదా అని చెప్పేసి ఫస్ట్ లెగోగానే ఫ్రెష్ అయ్యి పక్క బట్టలే వేసాను అనమాట. మటన్ మొన్న సండే రోజున మా ఫ్రెండ్ వాళ్ళ షాప్ అండి, అడిగాను తన్ని ఉందా అని చెప్పేసి అడిగితే ఆ రోజు లేదు, అయిపోయింది. ఒకరోజు ముందు చెప్పాల్సింది, నేను చెప్పలేదు. సో మండే రోజు మళ్ళీ ఇంకోసారేమో వెంటనే ఫోన్ చేసి అను కావాలా అని చెప్పేసి అడిగిందనమాట తను. ఇంకా కావాలంటే ఎక్కువ నేను పిల్లలేనండి, మా వారు తినరు. మా వారు తిన్నారు అని అంటే అది ప్యారడైజ్ది అయ్యి ఉంటేనే తింటారనమాట. కొంచెం ఈ ముక్కలు అలా ఉడకడం అనేది ఆయనకి ఇష్టం అనమాట. నిదానంగా అలవాటు చేయాలి. ఇంకోటి బోన్స్ ఉన్నా కూడా తినరనమాట. ఇంకా నాకు పిల్లలకి అని చెప్పేసి పావు కేజీ చెప్పాను. ఇంకా పావు కేజీ నిన్న ఈవినింగ్ తీసుకొని వచ్చారు, ఇవాళ వండేస్తున్నాను అనమాట. మంచిగా వాష్ చేసేసి మసాలాలన్నీ ముక్కలకు పట్టించేసి మంచిగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. చాలా లేత మాంసం అండి. ఇలా లేత మాంసం వచ్చినా ఫోన్ చేసిద్ది. ప్లస్ ఏమన్నా ఐటమ్స్ వస్తాయి కదండి, అంటే తిల్లి ఇలాంటివి ఉంటాయి కదా సపరేట్గా ఐటమ్స్, అవి ఉన్నా కూడా అను కావాలని చెప్పేసి ఫోన్ చేసిద్ది అనమాట మా ఫ్రెండ్. సో అలా ఇంకా మటన్ అయితే పొయ్యి మ్యారినేట్ చేసి ఇంట్లో అంట్లన్నీ సర్దుతూ ఉన్నాను. నిన్న సర్దలేదు అంట్లు, ఒక బుట్టు ఉన్నాయి. ఇవాళ తోమిన అంట్లు సర్దలేదు. ఇంకా అంట్లు కూడా తోమానండి, ఆ అంట్లు కూడా సర్దలేదు. సో అలా 2 బొట్ల అంట్లు ఉంటే ఆ అంట్లు కూడా సర్దుతున్నాను. బోర్డు మీద రాసిన పాయింట్ ఇది ఒకటండి, ఇది చెప్పడం మర్చిపోయాను, అంట్లు సర్దాలని. అంట్లు సర్దడం కూడా చాలా పనేనండి. ఇంకోటి నా ఇంట్లో అంట్లు నాకు ఎక్కడ పెట్టుకుంటానో నాకు తెలుసు కాబట్టి నేను సర్దుకుంటేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ వచ్చిందనుకోండి, మా అమ్మకి ఎక్కడ ఏం పెట్టాలో తెలీదు. ఆ బుట్టల్లో నుంచి ఖాళీ చేయాలని దొరికిన ప్లేస్లో ప్రతి చోట్ల కనపడ్డ ప్లేస్లో అలా పెట్టేస్తూ ఉంటుంది మా అమ్మ. నాకు అస్సలు ఇష్టమే ఉండదు, నేను సర్దుకుంటేనే ఇష్టం. ఎందుకు ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. అది ఓసిడీనో లేకపోతే ఇంకేంటో తెలియదు కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు. అందుకే మా అమ్మ సర్దినా కూడా మళ్ళీ వచ్చేసి పెట్టిన వస్తువులన్నీ తీసేసి ఏవి ఎక్కడ ఉండాలో అక్కడ సర్దుకుంటూ వస్తూ ఉంటాను అనమాట. అలా అప్పుడప్పుడు Nag Nyagi కూడా ఏమైనా పెద్ద పెద్దవి ఉన్న ప్లేట్లు ఉన్న గిన్నెలు ఉన్నా ఆయనకు తోచిన ప్లేస్లో అలా పెడతా ఉంటారు. ఇంకా నేను అరుస్తూ ఉంటాను, అయ్యి అక్కడ ఉంటే నీకేమైంది, నువ్వు ఎందుకు తీసావని చెప్పేసి అరుస్తూ ఉంటాను అనమాట. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండదు అందుకని. అలా 2 బుట్టలు అంట్లయితే సర్దేశాను అనమాట. ఇంకా 2 బుట్టలు కూడా బయట వేసేసి ఫ్రిడ్జ్లో నుంచి తీసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కానివ్వండి, పాల ప్యాకెట్ కానివ్వండి, అవన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మటన్ అయితే మంచిగా మ్యారినేట్ అవుతూ ఉంది. ఇంక ఈలోపు కిచెన్లో ఒక షెల్ఫ్ సర్దాలి అనుకున్నాను కదా, సో ఆ షెల్ఫ్లో ఉన్న జార్లు మొత్తము తడి క్లాత్తోని మంచిగా క్లీన్ చేస్తూ ఓ పక్కకైతే పెట్టేసుకున్నాను. ఒకప్పుడు పనులు ఎలా చేసుకునేదాన్ని, అద్దంలాగా ఉండేదండి నా ఇల్లు. ఎక్కడ కూడా వేలుతో ఇలా అంటే ఇంత డస్ట్ కూడా వచ్చేది కాదు. అలాంటిది ఇప్పుడు కొత్త ఇంట్లోకి వెళ్తాం కదా, అక్కడ చేద్దాంలే. ఇంకా చెప్పాను కదండి నిన్న, సేమ్ అదే అనమాట. అసలు నేను అసలు ఎంత నెగ్లెక్ట్ చేశానో, అసలు ఏంటి నేనేనా అనిపించింది. అండ్ నిన్న మీ కామెంట్లు చూసా కూడా భలే హ్యాపీగా అనిపించింది. అను బ్యాక్ అను బ్యాక్ అంటే మస్తు హ్యాపీగా అనిపించేసింది. అవునండి నేను తిరిగి వచ్చేసాను. ఇంక ఇవి ఇలాగే కంటిన్యూ అవుతాయి. సరుకులు అయితే చాలా వరకు నిండుకున్నాయండి, అంతగా ఏమీ లేవు. సో చూసి నిదానంగా ఈ 2-3 డేస్లో అయితే సరుకులు కూడా వెళ్ళి సరుకులు కూడా తెచ్చుకుంటాను. ఆ జార్లో ఉంది పచ్చి పసుపు కొమ్ములండి. సో అవి ఏంటంటే మనకి వారంలో 1-2 సార్లు మంచిగా నూరి ఆ వచ్చిన పసుపుతోని, అంటే కొన్ని నీళ్ళు వేసేసి మంచిగా నూరాలి ఒక రాయి మీద. వచ్చిన దాంతో మంచిగా ఫేస్కి అప్లై చేసుకుంటే బాగుంటుంది, మంచి గ్లోయింగ్గా ఉంటుంది. ప్లస్ బాగుంటుంది అంతే. ఇంకా గ్లోయింగ్ అంతకుమించి ఏం చెప్పను, తెల్లగా అవుతారని చెప్పను, ఇవన్నీ మటుమాయాలు అవుతాయని అలాంటివి ఏం చెప్పను. కానీ పచ్చి పసుపు పెడితే మాత్రం స్కిన్ హెల్తీగా తయారవుతుంది, బాగుంటుంది. సో ఇంకా మిగిలిన జార్లన్నీ కూడా తడి క్లాత్తోని నీట్గా తుడుచుకుంటూ వచ్చేసాను. అసలు దాని మీద ఎంత డస్ట్ ఉందంటే వామ్మో, చాలా డస్ట్ ఉంది. ఇంకోటి ఇంకా చేస్తున్నాం కదా అని ఒక్కరోజే ఆయాసపడిపోయి చేసేసి మళ్ళీ చీ అనిపించేలాగైతే అస్సలు చేసుకోవద్దండి. దాని మీద ఇంట్రెస్ట్ రావాలి. ఇవాళ ఈ షెల్ఫ్ క్లీన్ చేసుకున్నాను కదా, రేపు ఇంకో షెల్ఫ్ చేసుకుందాము. మధ్య మధ్యలో గ్లాస్ జార్స్ కూడా తూడుస్తూ ఆ క్లాత్ని అయితే పిండేసి పక్కన పెట్టేశాను. ఇంకోటి ఈరోజు మటన్ లేతది కదా, బాండీలోనే వండేద్దాం అనుకున్నాను. కానీ పిల్లలు వచ్చే సారీ ప్రిన్స్ అమ్మ వచ్చే టైం అయింది. ఇంకా మళ్ళీ ఉడకపోతే ఇబ్బంది అవుతుందిలే అని చెప్పేసి మళ్ళీ ఈ బాండీలో నుంచి తీసి కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను. మధ్యలో మరి అది తీసానో క్లిప్ తీయలేదో గుర్తుకులేదు నాకు. ఇంకా షెల్ఫ్లో అయితే మంచిగా బూజులు కూడా పట్టాయండి. ఆ బూజులు దులిపేసి మొత్తం డస్ట్ అంతా తడి క్లాత్తో పూర్తిగా క్లీన్ చేసేసాను అనమాట. ఆ క్లాత్ను కూడా పిండేసి పక్కన ఆరబోసేసాను. ఇంకా నేను మధ్యాహ్నం వేసుకోవాల్సిన ట్యాబ్లెట్ది టైం అయింది. సో ఆ మధ్యాహ్నం ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాను. ట్యాబ్లెట్స్ కొంతమంది మర్చిపోతూ ఉంటారండి నాకులాగా. అలారం పెట్టుకోండి ఫోన్లో, మర్చిపోరు. ఖచ్చితంగా అలారం అయితే పెట్టుకోండి. నాకైతే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా 3 పూట్లకి ఉన్నాయి. అండ్ బలానికి కూడా <laughs> సిరప్లు ఉన్నాయి. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు, మల్టీవిటమిన్ సిరప్లు అయితే ఉన్నాయన్నమాట. సో అవైతే అలారం మోగింది, వెంటనే వచ్చి ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. మీ అందరికీ తెలిసిందే ప్రాబ్లం ఏంటి అనేది. సో అది ఇప్పటికీ పర్వాలేదు, కానీ కంటిన్యూ చేయాలి. ఒక 1 or 2 మంత్స్కి అయితే కంటిన్యూ చేస్తూ ఉండాలన్నమాట. అలా కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇంకా ఎప్పుడో తీసుకొచ్చిన కందిపప్పు అలా ప్యాకెట్లోనే ఉందండి. ఎందుకో నాకు అది మంచిగా అనిపించలేదు. సో చెరిగి మంచిగా ఎండలో అయితే ఎండబెట్టేశాను. అంటే కొంచెం పొడి పొడిగా వచ్చేసింది, పిండి పిండిగా. ఆ పిండిగా వచ్చిందంటే ఏదైనా పురుగు ఉంటేనే అలా వస్తుంది. చూడ్డానికి మాత్రం ఎక్కడ పురుగు లేదు, కానీ పిండి పిండిగా అనిపించింది అనమాట. ఎందుకైనా మంచిదిలే, ఎండకు పెడితే సన్నగా ఏమన్నా ఉన్నా పోయిద్ది అన్న ఉద్దేశంతో ఎండకైతే పెట్టేశాను అనమాట మొత్తము. ఇంక ఈలోపు విజిల్స్ ఒక 5 ఏమో వచ్చేసాయి. కూర అయితే సూపర్గా ఉడికిపోయింది. ఇంకా అదైతే ఉల్లిపాయలు అవి ఏమీ వేయలేదు, అందుకని బాండీలో మళ్ళీ ఉల్లిపాయలు అవి వేసి కూర అయితే వండాను. ఇంకా రేపటి టిఫిన్కి ఒక్కరోజే అన్నీ చేయలేమని చెప్పాను కదా, నిదానంగా ఇప్పుడు ఈ షెల్ఫ్ సర్దుతూ ఉంటే ఇంకా రేపటికి టిఫిన్ కూడా పలాంది చేసుకుంటే బాగుండు అనిపించింది ఆ పప్పులన్నీ చూస్తూ ఉంటే. అందుకని మినపప్పు కనపడగానే స్టోర్ రైస్ 3 గ్లాసులోను మినపప్పు గ్లాసున్నర గ్లాస్ పోసినా సరిపోయిద్ది, నేను గ్లాసున్నర పోస్తాను. సో గ్లాసున్నర పోసేసి మంచిగా పక్కనైతే పెట్టేసుకున్నాను. అవి 4 సార్లు కడిగేసుకొని నానబెట్టేస్తే రేపటికి టిఫిన్కి కూడా రెడీ అయిపోయిద్ది. ఇలా ఒక పని తర్వాత ఒక పని చేస్తూ ఉంటే యాడ్ అవుతాయి, ప్లస్ క్లీన్గా ఉంటాయి. రేపటికి ఏం చేయాలనేది కూడా మనకి ఆలోచన వచ్చిద్ది, స్ట్రెస్ ఉండదు. సో ఇది నాకైతే మంచిగా అనిపిస్తుందండి, మా స్టార్ట్ చేయడము, ఈ పనులు చేయడం అనేది బాగా అనిపిస్తుంది. జార్స్ కూడా 2 ఖాళీ అయిపోయాయి. ఖాళీ జార్స్ కూడా పక్కనే పెట్టేసుకున్నాను. సరుకులు తెచ్చినప్పుడు ఇంకా సర్దేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో చాలా వరకు మొత్తం క్లీన్గా పెట్టేసుకున్నాను. ఆ షెల్ఫ్ అయితే ఒకటి సర్దుకున్నాను అనమాట. చూస్తుంటే భలే ముద్దుగా అనిపించేసింది, కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా కుక్కర్లో మటన్ కూడా వేసాను కదండి, ఆ మటన్ కూడా మంచిగా ఉడికిపోయింది. కానీ వాటర్ కొంచెం ఎక్కువగా ఉన్నట్టు అనిపించినాయి. ఇంకొంచెం ఇంకొక విజిల్ 2 విజిల్లు వస్తే ఆ వాటర్ కూడా తగ్గిద్ది, ప్లస్ ఇంకా బాగా ఉడికిద్ది అన్న ఉద్దేశంతో మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసి పెట్టేశాను. ఇదిగోండి ఈలోపు ప్రిన్స్ అమ్మ కూడా వచ్చేసింది స్కూల్ నుంచి వెళ్ళి. ఇంకా తనకైతే ఫుడ్ తినిపించేసి తనైతే స్కూల్కి పంపించేసేయాలి.
కర్రీ అయితే రెడీ అయిపోయిందిలేండి. ఇంకా ఉల్లిపాయ అవి వేయలేదు కదా, బాండీలో కొంచెం నూనె పోసేసి ఒక చిన్న ఉల్లిపాయ మీడియం సైజు తీసుకొని ఇంకా ఉల్లిపాయ అయితే వేపి ఇప్పుడు వరకు ఉడికిన మటన్ అంతా అందులోకి వేసి మంచిగా మరగనిచ్చేసిన తర్వాత ప్రిన్స్ అమ్మకైతే అన్నం తినిపించేసాను. ఇంక ఇప్పటికీ బట్టలు కూడా వాష్ అయిపోయాయి. నిన్న ఉతికి ఆరేసిన బట్టలు ఉన్నాయండి, ఆ బట్టలన్నీ మడత పెట్టాలి. అది పెద్ద ఇదనమాట నాకు, బట్టలు మడత పెట్టడం ఒక ఇది. సో ఆ బట్టలు అయితే మడత పెట్టాల్సినవి ఉన్నవి. 1 by 1 1 by 1 పొద్దున్నుంచి చేస్తూనే ఉన్నాను, పని యాడ్ అవుతానే ఉంది. ఈ పనులు ఇలా చేస్తున్నాను కదా, ఇంకా చేయాల్సిన పనులు ఏంటనేది కూడా మైండ్లోకి వచ్చేసాయి అనమాట. అవన్నీ రేపటి వ్లాగ్లో అయితే చూపిస్తాను. మీకు చూస్తున్నంత వరకు ఎలా అనిపిస్తుంది అనేది ఖచ్చితంగా మీ ఒపీనియన్ని మాత్రం కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్స్ అయితే నాకు ఇంపార్టెంట్ అనమాట. ఈరోజు నేను అనుకున్న టైంలోపు అన్ని పనులు చేశానా లేదా, చేస్తానా లేదా అనేది నా ఇంటెన్షన్ అనమాట. 1 లోపు చేయాలనుకున్నాను, 12:30 అయిపోయింది. ప్రిన్స్ అమ్మ కూడా వచ్చేసింది, ఇంకొక హాఫ్ అన్ అవరే. పోనీలేండి, అన్నీ అయ్యాయి కానీ స్నానం ఒకటి అవ్వలేదు. పర్వాలేదు, వీళ్ళు తినేసి వెళ్ళిపోతే స్నానం ఒకటి, అంటే ఫస్ట్ బట్టలు ఆరేసిన తర్వాత స్నానం ఒకటి చేస్తే కంప్లీట్గా అయిపోయినట్టు అనమాట. సో అది ఇంకా కుదిరితే రేపు పొద్దున్నే స్నానం కూడా చేసేసి వ్లాగ్ స్టార్ట్ చేసుకుంటే బెటర్ ఏమో. నిదానంగా ఒక్కొక్కటి యాడ్ అయితే చేసేసుకుంటాను. ఇదిగోండి, నిన్న ఉతికి ఆరేసిన బట్టలన్నీ తీసేసి అక్కడైతే వేసేసాను. ఇల్లంతా ఊడ్చేసానండి, నీట్గానే ఉంది. ఇంక ఈలోపు మళ్ళీ వీడి సతాయిస్తూ ఉంటే వీడిని ఉయ్యాలో వేసి ఊపుతూ ఉన్నాను. నిద్రకు వచ్చి ఏడుస్తూ ఉంది అనమాట. సో అందుకే ఇంకా తను ఊపితే పడుకుంది, నిద్రపోయింది తను.
ఇంకా మటన్ కూడా ఉడికిపోయింది. ప్రిన్స్ అమ్మకైతే ప్లేట్లో అన్నం వేసి కూర అయితే వేసేసాను. తనకు అన్నం తినిపించి తన్ని పంపించేసాను అనుకోండి. నేను ఫ్రెష్ అవ్వడం ఒకటే పెండింగ్ ఉంటుంది. నేను ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ పైనకి వెళ్ళి ఆ పార్సిల్స్ అన్నీ ప్యాక్ చేసేసి వాళ్ళకి అడ్రస్లు అవి కరెక్ట్ ఉన్నాయో లేదో చెక్ చేసుకొని, పేమెంట్లు చెక్ చేసుకొని, ఇంకా మళ్ళీ అవి కొరియర్ వాళ్ళకి ఫోన్ చేసి కొరియర్ వాళ్ళని తీసుకొని వెళ్ళమని చెప్పాలి. ఇంకా మోస్ట్లీ అయితే నాగినే వెళ్ళి ఇచ్చేసి వచ్చేవాళ్ళు కొరియర్. ఇంక ఈ మధ్య అయితే వాళ్ళు వచ్చేస్తున్నారు, కొంచెం పార్సిల్స్ ఎక్కువగానే ఉంటున్నాయి కాబట్టి రాము అని అబ్జెక్షన్స్ ఏం పెట్టట్లేదు, వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. దానికైతే హ్యాపీ అండి. ప్రిన్స్ అమ్మ అంటుంది కొంచెం స్పైసీగా ఉంది మమ్మీ అని చెప్పేసి అంది. కావాలని చేశానమ్మా, అది కొంచెం జలుబులు కూడా అయ్యాయి కదా మీకు, తగ్గిపోతాయి అని చెప్పేసి ఇంకా ఆవిడకి అర్థమయ్యేలాగా చెప్పి నాలుగు ముద్దలు అయితే తినిపించేశాను. మటన్ అయితే చాలా మెత్తగా ఉడికిందండి. మీకు అర్థం అవడం కోసమే పిల్ల ప్లేట్లో అన్నం అయితే తింటున్నాను. ఎలా ఉంది టేస్ట్ అనేది మీకు చెప్పడం కోసమే. ఎలా ఉంది వ్లాగ్ కామెంట్ చేయండి. ఇంతటితో ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాను. మళ్ళీ రేపు మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Bye, I love you, have a good day. Bye bye, see you.